నా పేరు రావూరు రాధాకృష్ణం నాయుడు. నేను రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శిని. నెల్లూరు జిల్లాలో ప్రాజెక్టుల నిండా నీళ్లు సుమారుగా వచ్చినాయి. రైతాంగం ఖరీఫ్ సీజన్లో అక్టోబర్ 15 నుంచే నారుమళ్ళు వేసే సీజన్ వచ్చింది. ఇంకా కాలువలు పూడికి తీయలేదు ఇరిగేషన్ అధికారులు. ఇంతకు ముందు కూడా కలెక్టర్ దృష్టికి తెచ్చాం. పోయినసారిలాగా వర్షాలు వచ్చినప్పుడు డిసెంబర్లో మిషన్లు పెట్టి కాలువలు సరిగా చేయకుండా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ పరిస్థితి రాకుండా ఐఏబి మీటింగ్ లోపలే ఏదైతే ఇరిగేషన్ కాలువలకి ఎస్టిమేషన్స్ వేసి అన్ని పంపించున్నారు. అక్కడి నుంచి ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చేస్తే షార్ట్ టెండర్ నోటీసులు అంటున్నారు. అవి కూడా కాకుండా ఆయకట్టు రైతులకే ఈ పనులు అప్పగిస్తే వాళ్ళ కాలువల పరిస్థితి రైతాంగానికి తెలుసు కాబట్టి ఆ రైతులు చేసుకుంటేనే బాగా చేసుకుంటారు కాబట్టి ఆ రైతులకే అప్పగించమని చెప్పేసి కలెక్టర్ గారిని ఈరోజు అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా జిల్లాలో వరి రైతులే కాకుండా ఒక్కొక్కసారి రైతులకి వరి ధాన్యం రేట్లు ఉన్నట్టుండి పడిపోతాయి. ప్రత్యామ్నాయంగా మనకి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ఇది అనాదిగా కమ్యూనిస్టు సోదరులతో కలిసి మనం పోరాటం చేస్తా ఉన్నాం. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి కోవూరు షుగర్ ఫ్యాక్టరీని వెంటనే తెరిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
శ్రీరాములు, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. మన జిల్లాలో సోమశిల ప్రాజెక్టు, కండలేరు, అట్నే కనిగిరి రిజర్వాయరు, కొన్ని చోట్ల చాలా చోట్ల నీళ్లు నిలకడ బాగా ఉన్నాయి. ఈ మొత్తం కూడా 8 లక్షల ఎకరాలకు నీరు అందిస్తామని సర్వేపల్లి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పున్నారు. ఈ నీళ్లు సక్రమంగా రైతాంగానికి అందాలన్నా, చివరి దాకా పారాలన్నా కూడా కాలువలు, ఉప కాలువలు అన్ని కూడా డెక్కతో, గుర్రపు డెక్కతో నిండిపోయినాయి. ఇవన్నీ పూడికలు చేయాలా. పూడిక తీసి నీళ్లు ఇచ్చినప్పుడు కొసదాకా పారుతాయి. కాబట్టి వెంబడే ఈ జిల్లాలో ఉన్నటువంటి కోవూరు కాలువ కానీ అన్ని కాలువలకు కూడా సంబంధించి పూర్తిగా గుర్రపు డెక్క ఆకు చూసి కాలువలు బాగుపరిచి నీటిని ఇవ్వాలి. రెండో అంశం ఏంటంటే, పోయిన సంవత్సరం నవంబర్ నెల 11వ తేదీ ఐఏబి మీటింగ్ జరిగింది. రేపు నవంబర్లో ఐఏబి మీటింగ్ జరపాలా. ఐఏబి మీటింగ్ లోపల కాలువలన్నీ కూడా మరమ్మతులు చేయాలా. కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
గండవరపు శ్రీనివాసులు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ చెరుకు రైతు సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం షుగర్ ఫ్యాక్టరీని ఇసుక డంపింగ్ యార్డుగా, వ్యాపార కేంద్రంగా మార్చారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఇది ఈ ప్రభుత్వంలో జరగడం అన్యాయంగా కూడా మేము అనుకుంటున్నాం.
ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే షుగర్ ఫ్యాక్టరీని మూసేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన పాలకులు పాలక వర్గాన్ని ఏర్పాటు చేయకుండా షుగర్ ఫ్యాక్టరీని పూర్తి స్థాయిలో మూసేయడం జరిగింది. దాని మీద ఫ్యాక్టరీని అమ్మకానికి పెడితే అక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కలుపుకొని మేము పోయి స్టే తీసుకురావడం హైకోర్టులో కూడా జరిగింది. అట్లాంటి షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు సుమారుగా 3500 మంది షేర్ హోల్డర్స్ కలిగి, అదేవిధంగా చెరుకు రైతులు 2000 మంది చెరుకు రైతులు, కార్మికులు, ఆ రకంగా ఉన్నటువంటి ఆ షుగర్ ఫ్యాక్టరీ సుమారుగా ఒక 5000 మందికి ఉపాధి కలిగించేటటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు కంప చెట్లతో నింపి ఆ యార్డ్లో ఇసుక డంపింగ్ చేయడం అనేది అన్యాయంగా మేము అనుకుంటున్నాము. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని రైతులకు మేలు చేస్తుందని చెప్పి అనేక రకమైన వాగ్దానాలు చేశారు. లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళు వెంటనే జోక్యం పెట్టుకొని ఆ డంపింగ్ యార్డును అక్కడి నుండి తొలగించి ఫ్యాక్టరీని పునరుద్ధరించేదానికి వాళ్ళ అధికారాన్ని ఉపయోగించి రైతులకి, షేర్ హోల్డర్స్కి మేలు చేయాలని మేము.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. అక్టోబర్ 3వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 4వ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, 5వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 6వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 7వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 8వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 9వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 10వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, 11వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్య పూజ, 12వ తేదీ విజయదశమి సెమీ పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, 13వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బార్ అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోర్చున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి.